విశాఖలోని గాజువాకలో 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలంటూ అఖిలపక్షం ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక నేతలు మాట్లాడుతూ 4 లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే కార్మికుల హక్కులు హరించబడతాయని అన్నారు. కార్మికుల భద్రత, వేతన హామీలు, ఉద్యోగ భద్రత వంటి అంశాలు బలహీనపడతాయని చెప్పారు. వెంటనే వీటిని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు.
న్యూ లేబర్ కోడ్స్ చాలా అంటే నమ్మకం లేవండి. ఎందుకంటే 12 గంటలు కష్టపడడం అనేది ఈ రోజులో చాలా కష్టం. దాంతోపాటు స్ట్రైక్ చేయాలంటే 14 రోజులు 14 డేస్ ముందే నోటీస్ ఇవ్వాలంట. అది కరెక్ట్ కాదు కదండి. రెండోది, ఉమెన్ సేఫ్టీ ప్రకారం చూస్తే నైట్ షిఫ్ట్స్ అనేవి ఉమెన్కి ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు మనకి చాలా సెన్సిటివ్ అనమాట వాళ్ళు. ఎందుకంటే ఉమెన్ అనేది సేఫ్టీ అనేది ఆంధ్ర మన ఇండియాలో తక్కువ ఉంది. దాంట్లో నైట్ షిఫ్ట్ వేస్తే ఇంకా ఎలాగండి. దాంతోపాటు మన న్యూ లేబర్ కోడ్స్ మనం చెప్తున్నాం ఇప్పుడే, ఆటో వాళ్ళకి మనకి జీరో బ్యాలెన్స్ అన్నారంట, ఇంకా జీరో బ్యాలెన్స్ అకౌంట్ తీయలేదు. దాంతోపాటు నా దృష్టిలో పెట్టుకుంటే సార్, ఫ్రీ బస్సులు అనేవి మనకి ఎకనామికల్గా మన ఆంధ్రప్రదేశ్ డౌన్ అయిపోతున్నాయి. ఫ్రీ బస్సులు దేనికి సార్? ఫ్రీ బస్సులు దేనికి? కట్టుకోలేం మనం. దీని బదులు ఫ్రీ హాస్పిటల్ ఇవ్వండి, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. కేరళ లాంటి స్టేట్లోనే KG to PG free education ఇచ్చారు. మీకు అంతగా అవసరమైతే ఈ ఏదైతే బస్సు ఫ్రీ పెట్టారు కదా, దానికి మీకు ఆర్థికంగా ఒక లిస్ట్ వేసుకోండి. దీని బదులు ఇదే కంటిన్యూ అయితే ఫ్రీ బస్సులు ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. ఒకసారి ఓట్ బ్యాంక్ రాజకీయం పక్కన పెడితే KG to PG మన కేరళలోని మినిస్టర్ డాడీ అనౌన్స్ చేశాడు. ఆ అనౌన్స్మెంట్ చూసుకొని మీరు ముందుకెళ్ళండి. రెండోది, ఒక స్ట్రైక్ చేసే ముందు చెప్ చేస్తామేంటండి? 14 డేస్ ముందు చెప్పాలా? మరి కార్మికులు ఇబ్బంది పడితే స్ట్రైక్ చేయరా? సో ఇవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంట్, మన పార్లమెంట్లో ఉన్న డిస్కస్ చేసి ఈ లేబర్ కోడ్స్ని లేబర్ యూనియన్స్తో చర్చించుకోండి. ఎందుకంటే మన మినిస్టర్లు కావచ్చు కానీ మన కార్మికులు కాదు. కార్మికుల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రెండు కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా ఒక న్యూ చట్టం తీసుకోండి. రెండోది సార్, నా పర్సనల్ ఒపీనియన్ అనేది ఫ్రీ బస్సులోని ఎంత లాస్ ఉందో మీరు ప్రజల ముందు పెట్టండి. దాని బదులు ఫ్రీ ఎడ్యుకేషన్ అన్ని పథకాలు పెట్టండి. కానీ నా దయచేసి ఫ్రీ బస్ కాన్సెప్ట్ని క్లోజ్ చేయండి సార్ అన్న విజ్ఞప్తి. Thanks.
వ్యాప్తంగా 30 కోట్ల మంది శ్రామిక ప్రజలు ముక్త కంఠంతో కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి కథం తొక్కారు. దీని వలన బ్రిటిష్ కాలం నుంచి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి 300 లోపు కార్మికులు ఉన్న ఏ కర్మాగారంలో కూడా లేబర్ అధికారి పోయేదానికి వీలు లేదు, ట్రేడ్ యూనియన్ పెట్టుకునే దానికి వీలు లేదు, 8 గంటల పనిదినం కాదు 12 గంటలు మినిమం పనిచేయాలని చెప్పేసి మహిళలకు కూడా ఉన్న హక్కులను రద్దు చేసి అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా మహిళలు కూడా పనులు ఉండాలని చెప్పేసి కనీస వేతనాల చట్టాన్ని రద్దు చేసి లేబర్ డిపార్ట్మెంట్ రద్దు చేసి వారి దయాదాక్షిణ్యాల మీద లేబర్ కోడ్లు నడుపుతామని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మె సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం, శ్రామిక జనం కార్మికులు తలుచుకుంటే ఈ ప్రభుత్వాలు కొట్టుకుపోతాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి 29 కార్మిక చట్టాలు కొనసాగిస్తూ కొత్త చట్టాలు తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.